iBomma నిర్వాహకుడు ఇమ్మడి రవి అరెస్ట్ అయ్యారు. కరేబియన్ దీవుల్లో ఉంటూ iBomma సైట్ను నిర్వహిస్తున్న రవి నిన్న ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్ వచ్చాడు. రవిని కూకట్పల్లిలో CCS పోలీసులు అరెస్ట్ చేశారు. రవి ఖాతాలోని 3 కోట్ల నగదును ఫ్రీజ్ చేశారు. iBomma నిర్వాహకుడు ఇమ్మడి రవి అరెస్ట్ అయ్యారు. కరేబియన్ దీవుల్లో ఉంటూ iBomma సైట్ను నిర్వహిస్తున్న రవి నిన్న ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్ వచ్చాడు. రవిని కూకట్పల్లిలో CCS పోలీసులు అరెస్ట్ చేశారు. రవి ఖాతాలోని 3 కోట్ల నగదును ఫ్రీజ్ చేశారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి సమాచారం మా క్రైమ్ కరెస్పాండెంట్ శశి అందిస్తారు. Shashi.
పైరసీకి కేర్ ఆఫ్ అడ్రస్ గా iBomma మారిందంటూ చెప్పుకోవచ్చు. ఇదే నేపథ్యంలో iBomma మీద ఇటు పోలీసులు చాలా సీరియస్ గా దృష్టి సారించారు. ఒకవైపు హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తుంటే, మరోవైపు సైబరాబాద్ కు సంబంధించినటువంటి CCS పోలీసులు కూడా ఇదే అంశం మీద దృష్టి సారించి iBomma నిర్వాహకుడి కోసం గాలింపు చేపట్టారు. సో ఇదే నేపథ్యంలో ప్రస్తుతం iBommaకు సంబంధించిన నిర్వాహకుడిని రవిని కూకట్పల్లి CCS పోలీసులు అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. నిన్న ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్ కు వచ్చాడు ఇమ్మడి రవి. సో ఇదే నేపథ్యంలో పక్కా సమాచారం మేరకు ఇమ్మడి రవిని అదుపులోకి తీసుకున్నారు ప్రజెంట్ కూకట్పల్లి CCS పోలీసులు. ఈయన కరేబియన్ దీవుల్లో ఉంటూ ఉన్నాడు. అక్కడి నుంచే వెబ్సైట్ iBommaకు సంబంధించినటువంటి వెబ్సైట్ నిర్వహిస్తూ ఉన్నాడు. మొత్తం ఈ వెబ్సైట్ నుంచి మొత్తం తెలుగు సినిమాలకు సంబంధించినటువంటి పైరసీ సినిమాలు అప్లోడ్ చేయడం, ఆ తర్వాత OTT content ను కూడా ఈయన అప్లోడ్ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు ఏదైనా సినిమా ఆ వెంటనే థియేటర్ లో రిలీజ్ అయిన తర్వాత గంటల వ్యవధిలోనే iBomma website లో ఆ సినిమా ప్రత్యక్షం అవుతోంది. దీంతో ఆ కోట్లు వెచ్చించి సినిమాలు తీసినటువంటి నిర్మాతలు ముఖ్యంగా ఈ పైరసీ వల్ల నష్టపోతున్నటువంటి సందర్భం ఉంది. సో నిర్మాతలకు సంబంధించినటువంటి ఫిర్యాదు ఆధారంగా దర్యాప్తు చేపట్టినటువంటి పోలీసులు ఇమ్మడి రవి మీద పూర్తి స్థాయిలో దృష్టి సారించారు. సో అందుకు అనుగుణంగానే ఆయన ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్ వచ్చినటువంటి నేపథ్యంలో పక్కా సమాచారం మేరకే అరెస్ట్ చేశారు. అయితే గతంలోనే ఈ iBomma మీద దృష్టి సారించినప్పుడు ఇటు పోలీసులకు సైతం ఇమ్మడి రవి సవాల్ విసిరింది. సవాల్ విసిరాడు. దమ్ముంటే నన్ను పట్టుకోనంటూ కూడా ఆయన సవాల్ విసిరినటువంటి నేపథ్యం ఉంది. తర్వాత తన వద్ద కోట్లాది మంది వ్యక్తిగత డేటా ఉంది, ఆ డేటాను మొత్తం బయట పెడతానంటూ కూడా బెదిరింపులకు పాల్పడినటువంటి సందర్భం కూడా ఉంది. సో ఇదే నేపథ్యంలో ఈ అంశాన్ని చాలా సీరియస్ గా ఇటు పోలీసులు తీసుకున్నారు. ఒకవైపు భార్యతో విడాకులు తీసుకుని ప్రజెంట్ ఇమ్మడి రవి ఒంటరిగా ఉంటూ ఉన్నారు. సో అదే కాకుండా అరెస్ట్ తర్వాత ఆయనకు సంబంధించినటువంటి అకౌంట్లను తనిఖీ చేసినప్పుడు ఆయన అకౌంట్ లో సుమారుగా 3 కోట్ల రూపాయల డబ్బులు కూడా ఇప్పటికే పోలీసులు గుర్తించడంతో 3 కోట్ల రూపాయలను కూడా ఫ్రీజ్ చేసినటువంటి సందర్భం కూడా ఉంది. కేవలం ఇటు థియేటర్లో మాత్రమే పైరసీ చేయకుండా సర్వర్లకు సంబంధించినటువంటి వాటిల్లో కూడా లాగిన్ అవ్వడం, సర్వర్లను హ్యాక్ చేసి కూడా ఈ సినిమాలను సర్వర్లను హ్యాక్ చేసి సినిమాలను iBomma website లో అప్లోడ్ చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. కేవలం ఇటు సినిమాలు మాత్రమే కాదు, ఈ OTT web series లో వచ్చినటువంటి వాటిని కూడాను ప్రజెంట్ ఈ iBomma website లో దర్శనమిస్తూ ఉన్నాయి.
Okay,
ప్రధానంగా ఈ సర్వర్లలో ఉన్నటువంటి వాటిని కూడా సర్వర్లను హ్యాక్ చేసి వాటి ద్వారా కూడాను ఈ మొత్తం మూవీలను iBommaలో అప్లోడ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. మొత్తానికైతే ఇమ్మడి రవి పోలీసుల అదుపులో అయితే ఉన్నాడు.
right, thank you Shashi.